అమెరికా శరణార్థుల ప్రవేశాల సంఖ్యను చారిత్రక కనిష్ట స్థాయికి తగ్గిస్తూ అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై దేశంలోని ప్రముఖ మత సంస్థలలో ఒకటైన నేషనల్ అసోసియేషన్ ఆఫ్ ఎవాంజెలికల్స్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసింది. ఈ నిర్ణయాన్ని తక్షణమే వెనక్కి తీసుకోవాలని కోరింది. ట్రంప్ పరిపాలన ఇటీవల 2026 ఆర్థిక సంవత్సరానికి శరణార్థుల ప్రవేశాల గరిష్ట పరిమితిని కేవలం 7,500గా ప్రకటించింది. అంతకుముందు సంవత్సరం 1,25,000గా ఉన్న ఈ సంఖ్య నుండి ఇది గణనీయమైన తగ్గింపు కావడం గమనార్హం. ఈ సందర్భంగా అధ్యక్షుడు ట్రంప్ విడుదల చేసిన అధ్యక్ష నిర్ణయంలో ఈ 7,500 స్థానాలలో ప్రాథమిక దృష్టి దక్షిణాఫ్రికా నుండి వచ్చిన శ్వేతజాతీయులైన ఆఫ్రికన్లపై ఉండాలని స్పష్టం చేశారు. వారి స్వదేశంలో అక్రమ లేదా అన్యాయమైన వివక్షకు గురైన ఇతర బాధితులకు కూడా అవకాశం ఉంటుందని పేర్కొన్నారు. ప్రపంచవ్యాప్తంగా వలసలు సంక్షోభం పెరిగిన సమయంలో ఈ నిర్ణయం తీసుకోవడంపై తీవ్ర ఆందోళన వ్యక్తం చేశారు. గత దశాబ్దంలో హింస, సంఘర్షణల కారణంగా నిరాశ్రయులైన వారి సంఖ్య 60 మిలియన్ల నుండి 120 మిలియన్ల పైగా పెరిగిందని గణాంకాలు చెబుతున్నాయి. తమ విశ్వాసం లేదా ఇతర కారణాల వల్ల హింస నుండి పారిపోయే వారికి అమెరికా శరణార్థుల కార్యక్రమం ఒక జీవనాధారం. గతంలో అమెరికా స్వేచ్ఛకు, భద్రతకు ఒక కాంతిరేఖగా ఉండేది. అమెరికా మానవతా స్ఫూర్తి యొక్క గొప్పతనం చర్చీలు, వాలంటీర్లతో భాగస్వామ్యం ద్వారా ప్రాణాలను రక్షించే శరణార్థుల పునరావాస వారసత్వంలో కనిపిస్తుందని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. చాలామంది అమెరికన్ ఎవాంజెలికల్ నాయకులు ప్రపంచ వలసలు సంక్షోభానికి చర్చీలు ముందుండి స్పందించాలని విశ్వసిస్తున్న నేపథ్యంలో ట్రంప్ పరిపాలనా నిర్ణయం దేశంలో పెద్ద చర్చకు దారితీసే అవకాశం ఉంది.